Welcome to NML news channel. Vinayaka Chavithi సందర్భంగా BRS parliamentary party deputy leader రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. దేశ విదేశాలలో ఉన్న హిందూ సమాజం ఘనంగా జరుపుకునే ఈ పర్వదినం సందర్భంగా పర్యావరణ పరిరక్షణకు మనవంతు కృషి చేస్తూ గ్లోబల్ వార్మింగ్ను పారదోలుదామని ఎంపీ రవీంద్ర పిలుపునిచ్చారు. కాలుష్యాన్ని తుదిముట్టించేందుకు పర్యావరణ సమతుల్యాన్ని కాపాడాలనే సదాశయంతో యువ కెరటాలు నిహాల్, అక్షిత్, రితీష్ రెడ్డిలు చేపట్టిన శుభకార్యం దిగ్విజయంగా ముందుకు సాగాలని ఎంపీ రవిచంద్ర ఆకాంక్షించారు.
అన్ని ఛాత్రం దాకా అగరబత్తీల నుంచి అన్నీ కూడా అరేంజ్ చేసి ఈ డోర్ డెలివరీ ఇస్తున్నటువంటి ఏకో ఫ్రెండ్లీ ఐడల్ విగ్రహాలు తయారు చేసేవి పిల్లలకు నేను నిజంగా కూడా శుభాకాంక్షలు అందజేస్తూ, ఎల్లుండి జరిగే వినాయక చవితి పండుగను బ్రహ్మాండంగా మట్టి విగ్రహాల ద్వారా చేసుకొని కలుషితమైన వాతావరణం నుంచి పరిశుద్ధమైన వాతావరణంలో తీసుకురావాలని ఒక మంచి ప్రోగ్రాం పెట్టినటువంటి నిహాల్ అండ్ అక్షిత్ పిల్లలకి కంగ్రాట్స్ తెలియజేసుకుంటూ, మన ఖమ్మంలో కానీ వరంగల్లో కానీ ఎక్కడి పిల్లలైనా ఈ యాప్ ద్వారా బుక్ చేసుకుంటే డోర్ డెలివరీ ఇస్తారు. తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ కావాలని ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. All the best Nihal. Thank you.